సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి చాలా రోజుల నుండి ఆరోగ్యం బాగాలేక నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఇంట్లోనే ఉంటున్నాడు. ప్రజెంటు ఫిష్ వెంకట్ గారికి ఆరోగ్యం చాలా సీరియస్గా ఉంది. అయితే అతను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆయన హాస్పిటల్కి అయ్యే ఖర్చు సుమారు లక్షల్లో అవుతుంది. అంత బడ్జెట్ వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు. అయితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఏ ఒక్కరు కూడా ముందుకు రాల. ఫిష్ వెంకట్ గారు గతంలో చాలా సినిమాల్లో నటించడం జరిగింది. ఒక ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి ఫిష్ వెంకట్ గారికి అన్యాయం జరుగుతుంటే సినిమా పెద్దలు ఏ ఒక్కరు కూడా ముందుకు రాకుండా చిన్న చూపు చూడడం అనేది చాలా దారుణం. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని హీరో ప్రభాస్ గారు ముందుకు రావడం జరిగింది. ప్రభాస్ గారి ఒక స్పెషల్ టీం హాస్పిటల్ వద్దకు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా సరే మేము భరిస్తాం, ప్రతి ఒక్క రూపాయితో సహా మేము పెట్టుకుంటాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ప్రభాస్ గారు స్వయంగా వాళ్ళ టీంను పంపించి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. నిజంగా ప్రభాస్ గారికి మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను సినిమా పెద్దని, సినిమా చైర్మన్ని, మా అధ్యక్షుడిని అని చెప్పుకుంటాడు ఒక అతను, మంచు కుటుంబంలో ఉంటాడు. ఈ మధ్య ఒక సినిమా తీసి బాగా కొంచెం ఫేమస్ అయిపోయాడు, కొంచెం రేంజ్ పెరిగిందంటుంది. విష్ణు గారు ఫిష్ వెంకట్ గారు ఆరోగ్యం బాగాలేదని చెప్పి మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన హాస్పిటల్ ఉండి ఆయన హెల్త్ చాలా సీరియస్గా ఉందన్న వార్త కూడా మీ అందరికీ తెలుసు. కనీసం సినిమా పెద్ద నువ్వు అయినప్పుడు ఒక రూపాయి కూడా నువ్వు దానం చేయలేకపోయావు. అలాంటప్పుడు మా అధ్యక్ష పదవి పోస్టులో నువ్వు ఉండటం అవసరమా? ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఓకేనా? ఇంకా మన రాష్ట్రానికి మనం వస్తే ఆయన నిరంతరం తాను డబ్బాని ఆయనే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. పీకే గారు పీకే గారు కూడా గతంలో సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చి ఈరోజు రాజకీయాల్లో అడుగుపెట్టాడు. ఓకే, ఈ మధ్యకాలంలో ఒక మహిళకు కూడా రెండు లక్షల రూపాయలు డబ్బులు దానం చేశాడు. ఇదే ఫిష్ వెంకట్ గారికి పవన్ గారికి పవన్ గారు కనీసం ఒక పదివేలు ఇవ్వడానికి ఆయనకి ఛాన్స్ లేదా? పదివేలు ఇవ్వలేకపోయాడు. రెండు లక్షలు ఒక మహిళకి ఇచ్చావు ఈ మధ్యకాలంలో. ఫిష్ వెంకట్ గారికి నీ తరపున ఒక పదివేలు ఇవ్వలేవా? ఎందుకు అలాంటప్పుడు నువ్వు ఇంకా రాజకీయాలకి రా ఉంటావు? ఈరోజు నువ్వు ప్రజాసేవకి నా జీవిత అంకితం, పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, పార్టీ పూర్తి స్థాయిలో పేద ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి ఆ రోజు నువ్వు పార్టీ స్థాపించిన వాడివి. ఈరోజు మీ సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి ఫిష్ వెంకట్ గారు చివరి స్థాయిలో ఉన్నాడు. ఏ క్షణం ఆయన చనిపోతాడనేది కూడా తెలియని పరిస్థితులు ఉన్నాడు. అలాంటి వ్యక్తికి మీరు ఎందుకు ముందుకు రాకుండా ఒక రూపాయి కూడా కనీసం దానం చేసే స్థితిలో మీరు లేరు. కోట్లు కోట్లు డబ్బు పెట్టుకున్నారు, కనీసం ఇలాంటి ఫిష్ వెంకట్ గారు ఆరోగ్యం కాపాడలేకపోతున్నారు. ఇంకా మీ అన్నగారు చిరంజీవి గారు అయితే సినిమా ఇండస్ట్రీ మొత్తం నా చేతుల్లో ఉంది, సినిమా ఇండస్ట్రీలో ఎవడైనా సరే నా మాట వినాలి, లేకపోతే వాడికి అవకాశాలు రాకుండా వాడిని తొక్కి వేస్తామని చెప్పి చిరంజీవి గారు రాత్రి పగలు కొన్ని భజనలు చేస్తూ ఉంటాడు.
ఈరోజు ఇదే చిరంజీవి గారు ఎందుకు ఫిష్ వెంకట్ గారికి ఒక రూపాయి దానం చేయలేకపోతున్నాడు? హీరో ప్రభాస్ గారు ముందుకు వచ్చి సాయం చేస్తానన్నా కూడా మీరందరూ ఎవరు కూడా కనీసం ఒక్కరికి కూడా సిగ్గు రావట్లేదు. మీకు మీ మనసుకు సిగ్గు అనిపించట్లేదా? అరే, మన సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి మన సినిమాల్లో నటించాడు. ఈరోజు ఫిష్ వెంకట్ గారు ఆరోగ్యం చాలా సీరియస్గా ఉంది. అలాంటి ఫిష్ వెంకట్ గారికి మనం పది రూపాయలు దానం చేస్తే తప్పేముంది, ఎందుకు చేయకూడదని చెప్పి మీ అందరికీ అలాంటి ఆలోచన కలగట్లేదా? ప్రభాస్ గారిని చూసి నేర్చుకోండి, చాలామంది నేర్చుకోవాలా. అనవసరమైన వాటి మీద ట్వీట్లు చేయడం, స్పందించి వాటికి మీరు భరోసాగా ఇవ్వడం అది పెద్ద గొప్పతనం విషయం కాదు. మీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి ఒక కమెడియన్ కోల్పోతున్నారు, అలాంటి వారిని మీరు కాపాడుకోవాలా. అంతేగాని ఒత్తిడి వాటి మీద మీరు ట్వీట్లు చేసి అనవసరమైన వాటికి మీరు స్పందించి మీకున్న వాల్యూ బాగొట్టుకొని మీ స్థాయిని బాగొట్టుకుంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు స్వయంగా ప్రభాస్ గారు ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ప్రభాస్ గారిని చూసన్నా సరే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ఏమైనా ముందుకు వచ్చాడా? డిప్యూటీ సీఎం కూడా ముందుకు రాలా. ఏ పోనీరా ఈడు కాకపోతే ఇంకోటి అవుతాడు అన్నట్టుగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కేవలం అలా స్పందిస్తున్నాడు. ఇప్పుడు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని పక్క రాష్ట్రాలు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వాటికి ఎంత ఖర్చు అయినా అయింది, వాటికి ఎంత ఖర్చు ప్లే చేస్తారో ప్రైవేటు విమానాలకు మనకు తెలుసు. వాటికి వేస్ట్ డబ్బు పెడతానికి వీళ్ళకి సమయం ఉంది. కానీ ఈరోజు వీళ్ళ వీళ్ళ సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి చనిపోతుంటే ఆ వేస్ట్ డబ్బు ఏది ఇటు పెడితే ఒక వ్యక్తి ప్రాణం కాపాడుకోవచ్చుగా. గతంలో జగన్ గారు అనేక మందికి ఎంతో మందికి సాయం చేశాడు. కానీ ఆయన సాయం చేసినట్టు బయటికి ఏ రోజు కూడా చెప్పుకోవాలి. మనందరూ తెలుసు ఓదార్పు యాత్రలో ఎంతమందికి సహాయం చేశాడో మనందరం కళ్ళారు చూసాం. కవర్లో పెట్టి మరీ డబ్బులు ఇచ్చాడు ఆయన ఆ రోజు. ఎందుకు వాళ్ళ నాన్నగారి మీద ప్రేమతోటి ఎంతోమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి కొన్ని లక్షల మంది వేల కుటుంబాలకి ఆయన పది రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు సినీ ఇండస్ట్రీకి చెందిన మన పవన్ గారు ఆయన సొంత లాభాల కోసం రాజకీయాలకు వచ్చాడు. కానీ ఆయన ప్రజాసేవకి జీవితం అంకితం చేస్తానని చెప్పి రాజకీయాల్లోకి రాల. ఆయన సొంత లాభాల కోసమే రాజకీయాలకు వచ్చి ఈరోజు సినిమా ఇండస్ట్రీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ప్రయాణిస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి నోరు ముందుకు రావట్లే. ఏదేమన్నా సరే ఫిష్ వెంకట్ గారు అతి త్వరగా కోలుకొని బయటికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. Thank you.